అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఈరోజు యూనివర్స్ అండ్ ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాము. సారీ అండి, లాస్ట్ 2 డేస్ నేను అప్డేట్ చేయలేకపోయాను. సో పర్సనల్ ఎమర్జెన్సీ వర్క్స్ ఉండడం వల్ల చేయలేకపోయాను. చాలామంది అడుగుతున్నారు universe guidance and angel guidance ఇవ్వలేదు అని. సో ఈరోజు నుంచి కంపల్సరీగా నేను అప్డేట్ చేస్తాను. సో యూనివర్స్ గైడెన్స్ కానీ ఏంజల్ గైడెన్స్ కానీ అండి, ఈ రోజు వరకు మాత్రమే కాదు, మీరు రీడింగ్ చూస్తారు కదా. సో ఏంటి అంటే మీకు ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ వర్క్స్లో వెళ్తారు, ఏదైనా రిలేషన్ గురించి కానీ బిజినెస్, జాబ్, స్టడీస్ ఏదైనా కావచ్చు. ఒక ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ చేసేటప్పుడు మీరు ర్యాండమ్గా మన ఛానల్లో ఉన్న యూనివర్స్ అండ్ ఏంజల్ గైడెన్స్ని సెలెక్ట్ చేసుకోండి. అది పాతదైనా కావచ్చు, ఎప్పటిదైనా కావచ్చు. ర్యాండమ్గా ఒకటి సెలెక్ట్ చేసుకొని ట్రై చేయండి. అంటే అది మీ ఇంట్యూషన్కి ఏం చెప్తుందో, అంటే ఏ వీడియో మీకు కావాలనిపిస్తుందో ఆ వీడియోని మీరు సెలెక్ట్ చేసుకొని వినండి. అది మీరు ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతుంది. అలా చేసుకోవడానికి ట్రై చేయండి. సో నేను అదే ఈ రోజు అంటే ఈ రోజుకి వరకు మాత్రమే కాదు, ఓకేనా? మర్చిపోవద్దు. ఏంజల్ గైడెన్స్ కానీ యూనివర్స్ గైడెన్స్ కానీ సో మీకు కాన్స్టెంట్గా మీరు తర్వాత కూడా చూడొచ్చు. అంటే మనది టైమ్లెస్ రీడింగ్ అన్నమాట. Okay, today universe and angel guidance. Today angels and universe guidance. Yes, first card చాలా బాగా వచ్చింది. ఎనిమీస్ ఎవరైనా ఉన్నారా అండి మీకు? ఎనిమీస్తో కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేయండి. నిన్న అనుకుంటా డెవిల్ కార్డ్ వచ్చింది. ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? టెన్షన్ ఏం పడద్దు, అంత సక్సెస్ అవుతుంది. ఓకే, ఏమైనా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే అంత క్లియర్ అయిపోతాయి, కొంచెం టెన్షన్ ఏం పడద్దు. అండ్ చాలామంది మనీ గురించి ఏదైనా సక్సెస్ అవ్వడానికి సింబల్ అడుగుతున్నారు. నేను ఒక రీడింగ్లో అది అప్డేట్ చేస్తానండి. ఒక 2-3 డేస్ తర్వాత నేను చెప్తాను. నేను రీయూనియన్ కోసం చెప్పాను కదా, సో అప్డేట్ చేస్తానండి. ఫ్యామిలీలో ఈరోజు అంతా బాగుంటుంది. ఈరోజు ఏంటంటే మీరు ఎవరైనా జాబ్ కోసం కానీ, ఇంటర్వ్యూ కోసం కానీ, ఏదైనా ఒక న్యూ బిజినెస్ కోసం కానీ, ఏదైనా ఒక జర్నీ కోసం కానీ, ఒక లాంగ్ డిస్టెన్స్లో ఎవరినైనా కలవడం కోసం కానీ ట్రై చేస్తున్నట్టు అయితే ఈరోజు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈరోజు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ ఎవరైనా మీకు ఈరోజు సడన్ సర్ప్రైజ్ చేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ వాళ్ళు డైరెక్ట్గా రాకపోయినా కూడా ఒక మెసేజ్ కానీ కాల్ కానీ చేసే ఛాన్స్ ఉంది. వాళ్ళ గురించి అది కూడా జరగకపోతే వాళ్ళ గురించి ఏదో ఒక విషయం అయితే తెలిసే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉందండి. ఒక యాక్షన్ ఉంటుంది, ఒక మూమెంట్ అనేది ఉంటుంది రిలేషన్షిప్లో. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే కొంచెం ఎక్కువ ఏదైనా ఒక వర్క్ చేసేటప్పుడు దాని గురించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఎప్పుడైనా నేను ఏం చెప్తున్నానంటే మీరు ఒక ఇన్స్పిరేషన్లో ఉండాలే తప్ప అరే వీళ్ళలా కాకూడదు మనం అనే మాట ఎవరికి ఛాన్స్ ఇవ్వకూడదు. సో మీరు ఏదైనా చేసేటప్పుడు కంప్లీట్గా ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు దాన్ని బట్టి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ప్లాన్ చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం ఒకరితో అనిపించుకునేలాగా ఉండకూడదు. ఎందుకు చెప్తున్నాను అంటే డెవిల్ ఎనర్జీ వచ్చింది, ఎనిమీస్ చాలామందికి ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఎనిమీస్ లేని వాళ్ళు ఎవరు ఉంటారు? ఈవెన్ నాకు కూడా ఎంతోమంది ఎనిమీస్ ఉన్నారు, రోజు రిచువల్స్ చేసుకుంటూనే ఉంటాను నేను. సో వాళ్ళ బిహేవియర్ ఏంటంటే మీకు వాళ్ళ డిస్ట్రక్టివ్ బిహేవియర్ లాగా అయిపోయి మీకు చాలా ఇరిటేటింగ్ అయిపోతుంది అన్నమాట. సో ఎవరి మీద డిపెండ్ అవ్వకండి, టాక్సిక్ బిహేవియర్ని తట్టుకోలేరు మీరు. ఓకే, ఒకవేళ డిపెండ్ అయితే మనం లేకపోతే వీళ్ళకి ఏం లేదు, వీళ్ళకి గతి లేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు వీళ్ళు, ఇలాంటి వాళ్ళు వాళ్ళ మీద డిపెండ్ అయితే. సో అలాంటి టాక్సిక్గా బిహేవ్ చేసే వాళ్ళని గో టు హెల్ అని చెప్పి ఎక్కడుంచాలో అక్కడే దూరంగా పెట్టండి. మీ సెల్ఫ్ నాలెడ్జ్ని నమ్మండి, మీ సెల్ఫ్ టాలెంట్ని నమ్మండి. ఓకేనా? ఎవ్వరికి అటాచ్ అవ్వద్దు, అసలు దేనికి అడిక్ట్ అవ్వద్దు. ఓకే, కోపంలో బాధలోనో లేకపోతే డ్రింక్ చేయడం కానీ, ఏదైనా స్మోక్ చేయడం కానీ, అలా కోపంలో బైక్ తీసేసి బయటకు వెళ్ళిపోయి అలా వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది కోపంలో డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. అలాంటి పనులు ఏమీ చేయకండి. ఓకేనా? జర్నీ చేసేటప్పుడు కానీ ఏదైనా వెహికల్ నడిపేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో అది మెయిన్ ఇంపార్టెంట్. అనవసరంగా ఈరోజు వేస్ట్ ఖర్చులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాంటి వేస్ట్ ఖర్చులు చేసేటప్పుడు అంటే ఏదైనా ఖర్చు చేసేటప్పుడు ఇది అవసరమా కాదా, ఇది ఇప్పుడు ఇంపార్టెంటా కాదా అని తెలుసుకొని ఆలోచించి ఖర్చు చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ ఎంత హార్డ్ వర్క్ చేస్తారో, ఎంత హార్డ్ వర్క్ చేసి సంపాదిస్తారో అంత ఈజీగా ఖర్చు అయిపోతుంది ఇప్పుడు. మీకు అర్థమైంది కదా? సో మీరు ఎంతైతే కష్టపడ్డారో ఆ కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఏదైనా ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు పెట్టండి. ఓకేనా? నెక్స్ట్, ఎవరికైనా మీరు ఏమంటారు, ఎవరికైనా ఆన్సర్ చేసేటప్పుడు గివప్ ఇవ్వద్దండి. అలానే గొడవ పడండి, వాళ్ళని కొట్టండి, తిట్టానని చెప్పట్లా. ఒక్కటే స్ట్రైట్ ఆన్సర్ చెప్పాలి, 10 మాటలు చెప్పకూడదు ఎవరికైనా సరే. ఓకేనా? గివప్ ఇవ్వద్దు. అలాని 10 మాటలు చెప్పి గొడవపడి అరిచి చేసి ఇలాంటివి చేయొద్దు. జస్ట్ స్ట్రైట్ అవే ఒక్కటే ఒక మాట, ఎదుటి మనిషి నోరు మొయ్యాలి. మీకు అర్థమైంది కదా? ఒకటే మాట, ఎదుటి మనిషి నోరు మొయ్యాలి, అంతే. అట్లానే స్ట్రైట్గా మీరు ఆన్సర్ చేయండి. ఓకే, సో ఈరోజు కొంచెం ఫినాన్షియల్గా జాగ్రత్తగా ఉండండి, ఎనిమీస్తో జాగ్రత్తగా ఉండండి. సో న్యూ బిగినింగ్స్ ఉన్నాయి.
అట్లీస్ట్ న్యూ బిగినింగ్స్ లేకపోయినా అట్లీస్ట్ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తెలిసి మీకు కొంచెం హ్యాపీగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి రిలేషన్షిప్ విషయంలో. ఓకేనా? సో ఫినాన్షియల్ విషయంలో కానీ, ఎనిమీస్ విషయంలో కానీ, జర్నీస్ విషయంలో కానీ జాగ్రత్తగా ఉండండి. చెప్పాను కదా, లిజన్ టు your intuition. మీ మనసు ఏం చెప్తుందో అది వినడానికి ట్రై చేయండి. నో, అనవసరంగా ఆవేశపడద్దు, ఎవరితోనూ గొడవలు పడద్దు. గొడవలు పడడం వల్ల నష్టమే తప్ప ఏమీ యూజ్ లేదు. It's up to you. వినకపోతే మీ ఇష్టం అని చెప్తున్నారు. ఓకే, ఏదైనా సరే నమ్మకం ఉండాలండి. అందుకే ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూసారా? It's up to you. Trust ఉండాలి, నమ్మకం ఉండాలి. ఏంజల్స్ మీద కానీ, యూనివర్స్ మీద కానీ, మీరు నమ్మే దేవుడి మీద కానీ, అట్లీస్ట్ మీ మీద మీకు కానీ నమ్మకం ఉండాలి. నమ్మకం ఉంటేనే ఏదైనా అది సక్సెస్ అవుతుంది. సో ఈరోజు గైడెన్స్ ఇదండి. ఇది మీకు కరెక్ట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you.